Welcome to VVB 9 news channel. NTR జిల్లా వత్సవాయి. వత్సవాయి మండలం ఇందుగపల్లి ఇసుక క్వారీలో అక్రమ ఇసుక రవాణా అడ్డుకున్న వైసీపీ నాయకులు. అర్ధరాత్రి అక్రమంగా ఇసుక రవాణాను అడ్డుకున్న వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు మరియు వైసీపీ నాయకులు 210 మిషన్తో 3 టిప్పర్లకు లోడింగ్ చేస్తుండగా అడ్డుకున్న వైనం. ప్రతిరోజు అర్ధరాత్రి సమయంలో సుమారు 30 టిప్పర్లతో అక్రమంగా ఇసుకను లోడింగ్ చేసి తెలంగాణ ప్రాంతానికి అక్రమ రవాణా చేస్తూ లక్షలాది రూపాయలు దండుకుంటున్న అధికార పార్టీ నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ, నిత్యం వందలాదిగా టిప్పర్లు క్వారీ నుంచి రాత్రి 11 గంటల నుంచి ఉదయం 5 గంటల లోపల ఇసుకను లారీల ద్వారా వల్లభి మీదుగా ఖమ్మం, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని సదరు డ్రైవరు తెలియజేశారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ అండదండలతోనే ఈ అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది. నియోజకవర్గంలో రెవెన్యూ, పోలీస్ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్న వినిపించుకునే నాదుడే లేడు. అక్రమ ఇసుక రవాణాన్ని వెంటనే ఆపకపోతే ప్రజల తరఫున వైసీపీ పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతుంది. మాజీ సొసైటీ అధ్యక్షులు వాసిరెడ్డి కృష్ణారావు, గ్రామ నాయకులు కిలారి హనుమయ్య, రాయల సూర్యనారాయణ, లక్ష్మరెడ్డి, చావా రాజా, మాజీ మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, జిల్లా కార్యదర్శి మాతంగి నాగబాబు, బుల్లయ్య తదితరులు ఈ అక్రమ రవాణాన్ని అడ్డుకున్నారు.
ఎక్కడైనా సరే ఏట్లో ఎక్కడా కూడా మైనింగ్ చేయడానికి వీల్లేదు. వీళ్ళు ఏట్లోనే డైరెక్ట్గా మిషన్లు పెట్టి డైరెక్ట్గా టిప్పర్లకు లోడ్లు చేసి ఆ టిప్పర్లు ఇక్కడ ఇందుగుపల్లి నుంచి తెలంగాణ బోర్డర్ చాలా దగ్గర 10 కిలోమీటర్లే. ఇందుగుపల్లి నుంచి మల్కాపురం, మల్కాపురం నుంచి మల్లారం మీదుగా ఖమ్మం, అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ సుమారుగా నైట్ పూట 6ంటికి మొదలైతే ఉదయం 6ంటి వరకు కూడా అక్రమంగా వందల టిప్పర్లు ఈ క్వారీ నుంచి వెళ్ళడం అనేది ప్రతిరోజు కూడా జరుగుతూనే ఉంది. అధికారులకు చెబుతున్నాం. ఇప్పుడు కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పాను, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం సార్ ఇక్కడ టిప్పర్లని. ఇక్కడ అక్రమంగా 11ంటికి నేను లోడ్ చేశానని చెప్పి జేసీబీ డ్రైవర్ కూడా ఒప్పుకున్నాడు. ఇప్పుడు అయితే మేము వచ్చేసరికి ఏం చేశారు, టిప్పర్లు మొత్తం కూడా ఎటు అటు వెళ్ళిపోయినాయి. మాకు మాత్రం 2 టిప్పర్లు మాత్రమే దొరికినాయి. ఒకటేమో లోడ్ టిప్పరు లోడ్ చేసి ముందుకు వచ్చింది, ఇంకోటి ఎంటీ టిప్పరు. ఇంకా 7-8 టిప్పర్లు ఇప్పుడు ఇందుగుపల్లి గ్రామంలో ఉన్నాయి. అంటే మమ్మల్ని చూసి అక్కడ ఆగిపోయారు వాళ్ళు, సిగ్నల్స్ తీసుకున్నారు. ఇవాళ తహసీల్దార్ గారికి ఫోన్ చేశాను నేను చెబుదామని, ఆయన ఫోన్ ఎత్తలా. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఈ అక్రమ మైనింగు ఈ విధంగా ప్రభుత్వ ధనాన్ని మీరు లూటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడున్న ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు, పోలీసు అధికారులు కానీ, మైనింగ్ అధికారులు కానీ, లేకపోతే రెవెన్యూ అధికారులు కానీ ఎవరు పట్టించుకోకపోతే ఇక్కడ ఉన్న మరి వనరుల్ని ఈ దోచుకెడతా ఉంటే మరి ఇక్కడ ఎవరికి చెప్పుకోవాలి? ఇవాళ ఇందుపల్లి నుంచి గ్రామం నుంచి నాయకులు వచ్చారు. మాజీ సహకార సంఘ అధ్యక్షులు కృష్ణారావు గారు కానీ, హనుమయ్య గారు కానీ, సూర్యనారాయణ గారు కానీ ఎప్పటి నుంచో వీళ్ళు అనేక రకాలుగా తహసీల్దార్ గారికి, ఎస్ఐకి చెప్తా ఉంటే మేమేనే కేసులు పెడతాం, మీరు క్వారీలో పోతే మేము ఊకోం, వాళ్ళు చట్టపరమైందని చెబుతున్నారు. ఏది చట్టపరమైందని అడుగుతా ఉన్నాం. ఇవాళ మేము అడిగేది ఏంటంటే ఈ టైంలో నైట్ 11ంటికి డైరెక్ట్గా ఏట్లో లోడింగ్ చేయొచ్చా టిప్పర్లతోని? నిబంధనలు ఏం చెబుతున్నాయి? డే టైంలోనే క్వారీయింగ్ చేయాలి ఏట్లో, రాత్రిపూట ఏదైనా చేస్తే డంపింగ్ యార్డ్లో చేసుకోవాలి. అసలు ఇక్కడ డంపింగ్ యార్డే లేదు. ఇక్కడ ఏ టైం అయినా సరే డైరెక్ట్గా మాన్యువల్ లోడింగ్ అసలు లేదు. ఇక్కడ లేబర్తో లోడింగ్ అనేది లేదు. టిప్పర్లు మొత్తం కూడా ఇంత పెద్ద హెవీ మెషిన్స్ పెట్టి వీటి ద్వారా ఇక్కడ లోడింగ్ చేస్తూ ఉన్నారు. ఇది అక్రమం, అన్యాయం అని చెప్పి మేము ఎప్పటి నుంచో పదే పదే ఆళ్ళూరుపాడులో ఈ విధంగానే జరిగింది, సుబ్బాయిగూడెంలో జరిగింది, శనగపాడులో జరిగింది, ఇందుపల్లిలో జరుగుతూ ఉంది. ఎంత చెప్పినప్పటికీ కూడా చోటోడు ముందు శంఖ ఊదినట్టుంది తప్ప ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వర్షం కురిసినట్టుంది తప్ప ఎటువంటి ప్రయోజనం లేదు. మా ప్రజాప్రతినిధులు కానీ, మా వాళ్ళు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ ఎప్పటికప్పుడు ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నా కానీ ఎటువంటి ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా, ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు కానీ, ఇక్కడ ఉన్న ఎంపీ కానీ, మా పార్లమెంట్ సభ్యులు కానీ ఇద్దరు కూడా బాధ్యత తీసుకోవాలి దీనికి. వాళ్ళిద్దరు కనుసన్నల్లోనే ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి మేము పదే పదే చెబుతా ఉన్నాం. ఇవాళ కూడా చెప్పేది అదే. ఇవాళ కూడా వాళ్ళిద్దరి కనుసన్నల్లోనే ఇక్కడ అక్రమ క్వారీయింగ్ జరుగుతుంది, అక్రమంగా శాండ్ని ఇతర రాష్ట్రాలు తరలిస్తూ ఉన్నారు. ఇది నేరం. ఈ జేసీ ఇది 200 మిషన్ మీద, అలానే ఆ రెండు టిప్పర్ల మీద కూడా కేసులు కట్టాలని, ఇంకా ఇందుపల్లిలో క్వారీకి ముందు దారిలో ఆగున్న ఆ 7-8 వెహికల్స్ కూడా ఉన్నాయి, మా దగ్గర నెంబర్లు ఉన్నాయి, మేము తీసుకుంటూ వచ్చాం. వాటి మీద కూడా కేసు కట్టాలని చెప్పి మేము కలెక్టర్ గారిని, అలానే ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని, ఎస్ఐ గారిని, సిఐ గారిని, ఏసీపీ గారిని, పోలీస్ కమిషనర్ గారిని, మైనింగ్ ఏడీ గారిని కూడా అందరిని కూడా వేడుకుంటా ఉన్నాం. ఈ అక్రమ మైనింగ్కి ఫుల్ స్టాప్ పెట్టండి. దయచేసి ఇక్కడ సహజ వనరుల్ని జగ్గయ్యపేట నియోజకవర్గంలో దోచుకుపోకుండా ఆపండి అని చెప్పి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.